తర్వాత దాని తర్వాత స్టార్ట్
సో అంటే J C B Poclain you have best పొక్లేనా JCB ఏముంది మీ దగ్గర ఇప్పుడు?
Two hundred machine madam power.
Two hundred అంటే పొక్లేనా?
Poclain నాలుగు ఉన్నాయి మేడం.
Poclain అవి ఎన్ని ఉన్నాయి? నాలుగు ఉన్నాయి. ఓకే. సో అది మీరు ఆ నాలుగిట్లో you have ఒకటి తీసుకెళ్ళి ఖాళీగా వేయమంటూ ఒక శాండ్ బకెట్తో వేయమని చేసి you are saying.
ఎస్.
ఇప్పుడు ఇలాంటి పోర్షన్స్ ఉన్నాయి కదా, ఇది ఇది మన ఓకే అక్కడ కానీ ఇక్కడ కానీ మెయిన్ ఆ రోడ్స్ వదిలేసి ఇంతవరకు అన్నా
సబ్బు వాళ్ళని కూడా అడిగి ట్వంటీ మినిట్స్
అంటే గంటకి ఒక ప్రొక్లైన్ ట్వెల్వ్ వెహికల్స్ అంతే. సో మార్నింగ్ నుంచి you done fifty five hours చేసి ఇద్దాం. ఓకే, మీరు జస్ట్ ఎంతమంది ఉన్నారు ఏంటి ఈ రేట్స్ ప్లస్ మనము మాన్యువల్ ట్రాక్టర్స్ వర్క్ అలో చేయాలంటే ఇప్పుడు ఒక వీక్ ఇన్ఫర్మేషన్ వచ్చాక అసెస్ చేయండి కొంచెం.
టైం
Daily how many tractors you are loading, how many పెద్ద లారీస్ ఎంత లోడ్ అవుతుందని, సో దానికి ఎంత కాస్ట్, దీనికి ఎంత కాస్ట్, ఇప్పుడు మనం ఇచ్చిన కాస్ట్ కూడా దానికి సరిపోతుందా లేదంటే ఇంకేమైనా మాడిఫై చేయాలని కొంచెం వర్కౌట్ చేసి ఫీడ్బ్యాక్ ఇద్దాం. ఓకే, అది అండ్ నేను చెప్పినట్టు ఇప్పుడు ఫ్యూచర్లో కూడా మళ్ళీ ఇదే పాయింట్ ఆపరేట్ చేస్తామా లేకపోతే ఇది అయ్యాక ఈ పాయింట్ వైండ్ అప్ చేస్తామా అని దాన్ని బట్టి you make some calculation.
అది ఈపీఆర్ వాళ్ళని సార్.
అది ఆల్రెడీ అది కూడా ఇచ్చాం. మీరు మిగతా వాళ్ళని పిలిచి ఇన్స్పెక్షన్ స్టార్ట్ చేయండి. ఓకే, డివిజనల్ ఆఫీసర్ ఆ కమిటీలో ఉన్న మిగతా మెంబర్స్ గ్రౌండ్ వాటర్
మన డిస్ట్రిక్ట్ కోఆర్డినేటర్ అడిగితే స్టేట్ లెవెల్లో వాళ్ళు ఏమన్నారంటే ఇప్పటికి అప్రూవ్ చేసేసేయండి.
అదే నేను అదే చెప్తాను, ఎందుకంటే ఇప్పుడు ఒక అతను చనిపోయినా మాత్రం అతను టాస్క్ ఏం మారట్లేదు కదా.
మార్చలేదు.
అండ్ అది అది బేస్ చేసుకొని మీరు మళ్ళీ వాళ్ళ పిల్లలకు వేరే ఫ్యామిలీ మెంబర్స్ ఇస్తారు. ఇది మీరు రిజెక్ట్ చేశారనుకోండి, రీచ్లు కలిపి మనకి దాదాపు ఆరు లక్షల టన్నులు ఉంది ఇసుక.
ఉమ్.
జిల్లాలో మిగతా రీచ్లు అంతా కలిపితే almost eight point five lakh tons.
ఇక్కడ ఉపాధి లేదని గ్రామస్తులు కూలీలు క- కల్పిస్తామని మాన్యువల్గా అడిగారు. దాని మీద ఏం చర్యలు తీసుకుంటారు?
అసలు ఇప్పటికీ మనము ఇక్కడ ఇదంతా ఆల్రెడీ ఇరిగేషన్ వాళ్ళు ఎక్స్కవేట్ చేసింది కాబట్టి మనకి ఎక్స్కవేషన్ కాస్ట్ కానీ అక్కడి నుంచి అక్కడ డంప్ చేసే కాస్ట్ కానీ ఇవన్నీ క్యాల్కులేట్ చేసి మనం రెండు వందల యాభై అని టన్ను ఫిక్స్ చేయడం జరిగింది. ఇప్పుడు ఆ మాన్యువల్గా టేకప్ చేయాలంటే మనకి మాన్యువల్ కూలీని కూడా పరిగణలో తీసుకోవాలి కాబట్టి మనం దాన్ని మళ్ళీ వర్కౌట్ చేసి దాన్ని ఎంతవరకు చేయొచ్చు, వాళ్ళకి ఆదాయం వచ్చేలాగా మనకి అదే టైం కన్జ్యూమర్స్కి కూడా ఎక్కువ డిసడ్వాంటేజ్ లేకుండా వచ్చేలాగా మనము రేట్ మళ్ళీ నిర్ణయించ నిర్ణయించాల్సి వస్తుంది. సో దాని మీద ఒక వన్ టు టూ వీక్స్ మనకి ఎంత వర్క్ లోడ్ అవుతుంది అనేది స్టడీ చేశాక, రేట్ ఎంత పెట్టచ్చు అనేది స్టడీ చేశాక మళ్ళీ వాళ్ళని కూడా ఇన్వాల్వ్ చేయడం జరుగుతుంది.
వెహికల్స్ రావడానికి ఇబ్బంది అవుతుంది మేడం గారు. లోడింగ్కి అన్లోడింగ్ వెహికల్స్కి ట్రాఫిక్ జామ్ అవుతుంది. దాని మీద ఏమైనా?
యాక్షన్ తీసుకుంటారు?
మనకు ఆల్రెడీ పోలీస్ డిపార్ట్మెంట్ వారు కూడా మనకి జాయింట్ టీంలో వేయడం జరిగింది. సో వాళ్ళు కూడా రెగ్యులర్గా అంటే విడిగా రోడ్ వచ్చి వెళ్ళడానికి, ఇక్కడ కూడా సీరియల్ మెయింటైన్ చేయడానికి, ఇక్కడ కూడా ఎక్కడ ట్రాఫిక్కి వెహికల్ అడ్డం పెట్టకుండా చేయడానికి వాళ్ళ తరఫున కూడా సిబ్బంది ఉన్నారు. సో అది కూడా కంటిన్యూస్గా మానిటర్ అవుతుంది. ఫస్ట్ వన్ టూ డేస్లో ఏదైనా ఇష్యూస్ ఉన్నా త్వరలో స్ట్రీమ్ లైన్ అవుతుంది.
ఈ లోడింగ్.
గుంటూరు_జిల్లాలో ఉచిత ఇసుక విధానము మనం కూడా నిన్నటి నుంచి ప్రారంభించడం జరిగింది. మనకి ఇక్కడ గుంటూరులో ఐదు స్టాక్ యార్డ్స్ నుంచి మనము ఈ శాండ్ అనేది కన్జ్యూమర్స్కి అందుబాటులో పెట్టడం జరిగింది. మనకి తుళ్ళూరు మండలంలో లింగాయపాలెము, తర్వాత తాలాయపాలెం, ఈ రెండు ఏరియాస్ స్టాక్ పాయింట్స్ నుంచి ఇసుక అనేది అందజేస్తున్నాము. అలాగే మనకి తాడేపల్లి మండలంలో గుండిమెడ అనే పాయింట్ నుంచి, తర్వాత కొల్లిపర మండలంలో కొల్లిపరను మున్నంగి, ఈ అన్ని ఐదు స్టాక్ యార్డ్స్ నుంచి కూడా జిల్లాలో శాండ్ అందుబాటులో పెట్టడం జరిగింది. జిల్లా కమిటీలో మనం ఈ కాస్ట్ అన్ని కూడా ఎస్టిమేట్ చేసుకొని లోడింగ్ కాస్ట్ కానీ, ట్రాన్స్పోర్టేషన్కి కానీ, ఈ ఇక్కడ తీసుకొచ్చి ఇసుక పెట్టడానికి ప్లస్ ట్యాక్సెస్ ఇవన్నీ తీసుకొని యావరేజ్గా జిల్లాలో శాండ్కి పర్ టన్ రెండు వందల యాభై రూపాయలు అనేది ఫిక్స్ చేయడం జరిగింది. అండ్ మనము ఈ శాండ్ స్టాక్ యార్డ్ ఆపరేట్ చేయడానికి మనకి మండల్ లెవెల్ శాండ్ కమిటీ ఏదైతే తహసీల్దార్ ఆధ్వర్యంలో జరుగుతుందో ఆ కమిటీ ద్వారా చేయడానికి నిర్ణయం తీసుకున్నాము. ఆ కమిటీలో కూడా మనకి షిఫ్ట్ వారీగా రెవెన్యూ కానీ ఇతర సచివాలయ సిబ్బందిని పోస్ట్ చేసి వాళ్ళు వాళ్ళతో పాటు ఇక్కడ మనకి మెషిన్స్ గా ఊర్లో ఉన్న విలేజ్ ఆర్గనైజేషన్ ఎస్హెచ్జి ద్వారా ఎంగేజ్ చేసి చేస్తున్నాము. మనకి ఆ పద్ధతి పేమెంట్ అనేది ఇప్పటికీ మనము ఆన్లైన్ పేమెంట్ ఒకటే ఇక్కడ యాక్సెప్ట్ అవుతుంది. ఆన్లైన్లో కూడా క్యూఆర్ కోడ్ స్కాన్ చేసి చేసే పేమెంట్ ఒకటే యాక్సెప్ట్ చేసేలాగా పెట్టాము. మనకి ఇక్కడికి గవర్నమెంట్ ఇన్స్ట్రక్షన్స్ మేరకు ఒక ఆధార్ మీద రోజుకి ఇరవై టన్నులు మాత్రమే ఇవ్వడం జరుగుతుంది. దానికంటే ఎక్కువ అనేది ఇవ్వడం కుదరదు. సో అందరూ కూడా కన్జ్యూమర్స్ వచ్చినప్పటికీ మీకు డైలీ రిక్వైర్మెంట్ని బట్టి ప్రాపర్గా ఇది ఫాలో అయ్యి ఇక్కడే ఆన్లైన్ క్యూఆర్ కోడ్ లాగా యూపీఐ ద్వారా పేమెంట్ చేయడానికి రెడీగా రావాలనేది కూడా కోరుకుంటున్నాము. మనకి ఇప్పుడు ఇక్కడ లింగాయపాలెం రీచ్లో మనకి ఇక్కడ ఉన్న సిబ్బందితో కానీ ఇక్కడ కొంతమంది లారీ టిప్పర్ డ్రైవర్స్ కానీ ట్రాక్టర్ డ్రైవర్స్ కూడా మాట్లాడడం జరిగింది. మనకి ఇక్కడ లింగాయపాలెంలో ఫోర్ పొక్లైన్స్ పెట్టి లోడింగ్ చేస్తున్నాము. ఒక్కొక్క వెహికల్ లోడింగ్ రఫ్లీ మనకు ట్వంటీ మినిట్స్ అలా పడుతుంది. సో గంటకి టెన్ టు ఫిఫ్టీన్ వెహికల్స్ చేస్తున్నాము. మార్నింగ్ నుంచి కూడా జరిగింది. అలాగే జిల్లాలో అన్ని రీచ్ల్లో కూడా ఇప్పటికే twenty to thirty vehicles morning నుంచి లోడ్ చేసి పంపించడం జరిగింది. మనకి ఆల్రెడీ మనం డిస్ట్రిక్ట్ లెవెల్ నుంచి ఒక టోల్ ఫ్రీ నంబర్, ఒక మెయిల్ ఐడి కూడా ఇవ్వడం జరిగింది. ఏమైనా సమస్యలు కానీ, ఇంకేమైనా ఇల్లీగల్ ట్రాన్స్పోర్టేషన్, ఇంకేదైనా అదర్ ఇర్రెగ్యులర్ యాక్టివిటీస్ జరుగుతున్నాయంటే కూడా కంప్లైంట్ చేయడానికి ఒక టోల్ ఫ్రీ నంబరు, తర్వాత ఒక మెయిల్ ఐడి కూడా మనము అందరికీ కూడా మీడియా ద్వారా కూడా తెలియజేయడం జరిగింది.